శ్రీమాత్రే నమః. 2025లో ఆషాఢ మాసం ఎప్పుడు అని చాలామందికి సందేహం ఉంటుంది. మరి ఈ 2025లో ఆషాఢ మాసం ఎప్పుడు అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకంటే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అయితే 2025లో ఆషాఢ మాసం ఎప్పుడు అని సందేహం ఉంటుంది చాలామందికి. అయితే ఈ 2025 సంవత్సరంలో మనకు ఆషాఢ మాసాన్ని పరిశీలించినట్లయితే జ్యేష్ఠ మాసం అనేది వస్తుంది. ఆషాఢ మాసం అనేది ఒక పవిత్రమైన మాసముగా గుర్తిస్తాము మన హిందువులు. ఈ ఆషాఢ మాసం సమయాన్ని మనం పరిశీలించినట్లయితే 2025 జూన్ 26వ తేదీన ప్రారంభమవుతుంది. అలానే జూలై 26వ తేదీ వరకు ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఆషాఢ మాసం తేదీని చెప్పడం జరుగుతుంది. కానీ 2025వ సంవత్సరంలో ఆషాఢ మాసం అనేది జూన్ 26వ తేదీన ప్రారంభమై జూలై 24వ తేదీకి ముగుస్తుంది. ఇంక తర్వాత నుంచి శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.